సంకల్పం, ఆయన యొక్క ఉద్దేశం నీ మీద ఉంది కాబట్టి నిన్ను పిలిచాడు. కాబట్టి ఆ రక్షణ నీతో ఆగిపోకూడదు. నీ భర్తకి ప్రారంభం అవ్వాలి, నీ భర్త రక్షణకు రావాలి. ఆయన సంబంధించిన బిడ్డలందరూ అనగా మీ భర్తకు సంబంధించిన తెగవారందరూ కూడా రక్షణలోకి రావాలి. నీకు సంబంధించిన తెగవారందరూ కూడా రక్షణలోకి రావాలి. వారు వచ్చిన దాకా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అన్ని పేర్ల కోసం, నీ భర్త కొరకు, అన్ని అవసరాల కొరకు, అన్ని విషయాల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా దేవుడు తగిన సమయం వస్తుంది, ఖచ్చితంగా దేవుడు పట్టుకుంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పట్టుకుంటాడా లేదా చెప్పాలి. దేవుడు ఖచ్చితంగా పట్టుకుంటాడు. కాబట్టి మనము ఖచ్చితంగా ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. ప్రార్థనలో గెలవాలి. ప్రార్థనలో మనం గెలిచి నిలబడాలి. మొదటి థెస్సలొనీక పత్రిక, మొదటి థెస్సలొనీక పత్రిక కొలసి పత్రిక పక్కన ఉంటుంది. పేజీ నెంబరు 184 తీసారా? పేజీ నెంబరు కొత్త నిబంధన 184. మొదటి థెస్సలొనీక 4వ అధ్యాయం 3వ వచన భాగం 4:3.
మీరు పరిశుద్ధులగుటనే
మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే చెప్పాలి.
అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
ఎవరి చిత్తం అంట?
దేవుని
దేవుని చిత్తము. ఎక్కడ ఉండాలంట మనము? ఎలా ఉండాలంట? ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? మీరు పరిశుద్ధులుగా ఉండుటయే చెప్పాలి. ఎట్లా అంట? మీరు అంటే బహువచనం, అందరూ అని, లేదంటే మనమందరం అని, లేదా ఒక పెద్ద గుంపు అని దాని అర్థం.
పరిశుద్ధులుగా
అయితే అంటున్నాడు మీరు పరిశుద్ధుల అగుటయే అనగా పరిశుద్ధులుగా మీరు మార్చబడటమే చెప్పాలి. పరిశుద్ధులుగా మార్చబడటమే ఎవరికి ఇష్టమో చెప్పాలి? దేవునికి ఇష్టం. అయితే మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం.
ఉండుటయే దేవుని చిత్తము.
అర్థమవుతుందా? ముందు మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధులుగా మనం మార్చబడటమే దేవుని చిత్తం, అనగా దేవునికి ఇష్టం. రెండోది, జారత్వానికి నువ్వు దూరంగా ఉండటమే దేవుని యొక్క చిత్తం, అనగా దేవుని ఇష్టం అని అర్థం. దేవుని స్తోత్రం. ఈరోజు మనం పరిశుద్ధులుగా మారాలి. ఎట్ట మారాలి? పరిశుద్ధులుగా మారాలి. పరిశుద్ధులుగా మారి పవిత్రులుగా మారి దేవుని పక్కన మనం ఖచ్చితంగా నిలబడాలి. రెండో మాట చెప్తున్నాడు, నువ్వు జారత్వమునకు దూరముగా ఉండాలి. దేనికి దూరంగా ఉండాలి? జారత్వానికి దూరంగా ఉండాలి. జారత్వం అనగా పాపము చెప్పాలి. జారత్వం అనగా పాపము. రెండో మాట చెప్పాలంటే పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ అవ్వటం.
జారత్వం అంటే పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ అంటే టేక్ it easy. ఏంటిది? Take it easy. పాప విషయంలో జనరల్గా తీసుకోవటం అంటారు. అంటే లెక్క చేయకపోవటం. అర్థమవుతుందా? లేదంటే దీన్ని ఇంకో కోణంలో కూడా తీసుకోవచ్చు, లెక్క చేయకపోవటం, లేదంటే పాప విషయంలో దేవుని పక్కన పెట్టేయటం, సంపూర్ణంగా దేవుని పక్కన పెట్టి లెక్క లేకుండా నడవటం అని చెబుతారు. దేవుని స్తోత్రం. అయితే నిశ్చయముగా ఆ జారత్వానికి నువ్వు దూరంగా ఉండటమే చెప్పాలి. జారత్వానికి దూరంగా ఉండటమే దేవుని యొక్క చిత్తం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము ఒక మాట నేను మీకు చూపించాలనుకుంటున్నా. చూపించి మళ్ళీ ఇందులోకి వచ్చేద్దాం మనం. ప్రకటన గ్రంథము 2:27 చదువమ్మా. ప్రకటన 2:20.
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వము
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వము విడిచిపెట్టి
విడిచిపెట్టి మారు మనసు పొందినల్లదు
మారు మనసు పొంద నొలదు.
నల్లదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచారించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే
ఇదిగో పట్టించి దానితో కూడా వ్యభిచరించేవారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారికి
గాని వారికి బహు శ్రమ పాలు చేతును.
బహు శ్రమల పాలు చేతును. చెప్పాలి. ఏదంటే జారత్వం అంటే అదే వ్యభిచారం. కాబట్టి దయచేసి నిశ్చయంగా దేవుని వాక్యం చెబుతుంది, దానికి ఏమాత్రం కూడా మనము తావు ఇవ్వకూడదని, ఏమాత్రం కూడా దానికి మనం చోటు ఇవ్వకూడదని దేవుని వాక్యము సంపూర్ణంగా మనకి.